హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our S M S Wings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మనం అందిస్తున్నటువంటి తెలంగాణలోని ప్రముఖ దినపత్రికల్లోని మెయిన్ హెడ్డింగ్స్ను ఒకసారి చూద్దాం. ఈ రోజు చూసినట్టయితే ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్ చూస్తే చెరువులను చెరబడితే చెరసాలకే అనేటువంటి వార్త మనకి మెయిన్ హెడ్డింగ్స్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చెరువులను చెరబడితే చెరసాలను అంటే ఈనాడులో ఆంధ్రజ్యోతిలో రెండిట్లో ఒకటే హెడ్డింగ్ తోటి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అదే వార్త మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కోర్టుకెళ్ళిన వదలం కూల్చుడే అనేటువంటి వార్త మనకి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. నిర్మాణాలు అక్రమం అయితే మీరే కూల్చేసుకోండి అనేటువంటి వార్త కూడా మనకి వెలుగు దినపత్రికలో ఈరోజు ఈ హైడ్రాకు సంబంధించిన వార్తే చాలా రోజుల నుంచి మనకి న్యూస్లో ఎక్కువగా వస్తుంది. హైడ్రా చెరువుల అక్రమ నిర్మాణాలపై, నాలాల అక్రమ నిర్మాణాలపై, అక్రమంగా నిర్మించినటువంటి ఏదైతే భవంతుల నిర్మాణాలు ఉన్నాయో వాటిని కూల్చేటువంటి పనిలో హైడ్రా ఉన్నది. ఆ హైడ్రాకి రాష్ట్ర ప్రభుత్వము నిన్న మనం చెప్పినట్టుగా కొందరు పోలీసులతోటి ఒక ఠాణాను ఒక పోలీ ఒక పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏర్పరచడం జరిగినట్టుగా మనకు వార్తల్లో రావడం జరుగుతుంది. ఎవరైనా ఆక్రమించుకున్నారంటే వాళ్ళని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో జైల్లో వేయడమే జరుగుతుంది. మీరు కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకున్నా కూడా ఇల్లు కాల్ చేపించి దాన్ని కూలగొట్టడం అనేటువంటి వార్తకు సంబంధించినటువంటి న్యూస్ మనకి ఈరోజు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే చెరువులను చెరబడితే చెరసాలకే ఆక్రమణదారులు స్వచ్ఛందంగా వదిలేయాలి, లేదంటే నేలమట్టం చేస్తాం. ఎవరైతే అక్రమంగా నిర్మించుకున్నటువంటి ఇండ్లు ఉంటాయో వాళ్ళే వెళ్ళిపోండి, లేదంటే వాళ్ళని మేము ఖచ్చితంగా మేము దాన్ని కూలగొడతాం, మీరు కోర్టుకు వెళ్ళినా వదలమనేటువంటి వార్త మనకి ఈరోజు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. కోర్టుకు వెళ్ళినా న్యాయపరంగా కొట్లాడి తొలగిస్తాం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని రెగ్యులరైజ్ చేయం, మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసాలు ఏర్పరచుకున్న వారికి పునరావాసం కల్పిస్తాం. మరి ఇక్కడ చూసినట్టయితే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని రెగ్యులరైజ్ చెయ్యమనేటువంటి వార్త మనకి ఇక్కడ హైలైట్ ఇచ్చిండు. మరి సార్, రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క విన్నపం, మీరు ఈ ఏదైతే హైడ్రా ఏర్పరిచిన తొలినాళ్లలో ఏదైతే వార్తలలో హైలైట్ అయినాయో మంత్రి గారులకు సంబంధించినటువంటి ఫామ్ హౌజులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిది కావచ్చు, కానీ మరి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారి ఫామ్ హౌస్ కానీ, మరి లేదంటే కేటీఆర్ గారి ఏదైతే వాళ్ళ ఫామ్ హౌస్ కానీ, వీటికి సంబంధించిన వార్తలు ఇప్పుడు న్యూస్ పేపర్లో రావడం లేదు. ఎందుకోసం? వాళ్ళవి కనుక మీరు కూల్చినట్టయితే ప్రజలకు మీ పైన ఇంకా భరోసా వస్తుంది సార్. చాలా మందికి చాలా భరోసా వస్తుంది. ఫస్ట్ మీరు వాటిని చూసి మిగతా వాటిపైన మీరు చర్యలు చేయండి. వాటి వాటి లేదంటే వాటిని మీరు ఒక నిగ్గు తేల్చండి, ఇవి బఫర్ జోన్లో లేవు, ఇవి లేకపోతే ఎఫ్టీఎల్ జోన్లో లేవు వీళ్ళ అని మీరు ఒక న్యూస్ కమిట్మెంట్ ఇవ్వండి, ఒక న్యూస్ బయటికి రిలీజ్ చేయండి. అంతేగాని వాటిని పెద్దవాళ్ళ యొక్క ఫామ్ హౌజ్లను వాళ్ళని ఇప్పుడు టచ్ చేయట్లేదు. మీరు చేయకుండా పేదలు ఉండేటువంటి నిర్మాణాలపైన ఇక్కడ చూడండి, కలికిమేడ భద్రం పేద బతుకు చింద్రం, హైడ్రామాలలో సామాన్యులే సమిదలు.
చాలా దారుణమైన పరిస్థితి సార్. పేదల ఇండ్ల పైన మీరు కూలుస్తున్నారు, నాయకుల ఫామ్ హౌజుల పైన మీరు ఏం చేయట్లేదు. మీ పైన నమ్మకం రావాలి సార్. మీరు ఒక మంచి లీడర్గా, మంచి కింది నుంచి పై స్థాయిగా ఎదిగినటువంటి ఒక లీడర్ సార్ మీరు. అట్లాంటిది పేదల ఇండ్ల పైన కాకుండా పెద్దల ఇండ్ల పైన ఒక్కసారి చూడండి సార్. పేదల ఇండ్లు మన అంటే ముప్పై గజాలు నలభై గజాలలోనో వాళ్ళ గుడిసెలు ఉంటాయి సార్. కానీ ఏడు వందల ఎనిమిది వందల గజాలలో లేకపోతే నాలుగు ఎకరాలలో ఐదు ఎకరాలలో ఫామ్ హౌజులు వాళ్ళవి ఉంటాయి సార్. వీళ్ళది ఎంత సార్ చిన్న బతుకులు. వీళ్ళ పైన కాకుండా ఆ పెద్ద పెద్ద ఫామ్ హౌజులు, పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ యొక్క ఫామ్ హౌస్ అందరికీ పేపర్లలో ప్రపంచం మొత్తం తెలిసిపోయింది సార్ వాళ్ళది చెరువులనే ఉన్నదని. మరి దాన్ని ఎందుకు మీరు చేయట్లేదు? వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తారు, మాది మేమే కూల్చుకుంటాం, మాది తప్పు ఉన్నట్టయితే. మరి ఆ అవకాశం మరి వీళ్ళకి ఇయ్యాలి సార్. ఇంట్లో సామాను తీసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా కూల్చేస్తున్నారు అనే వార్త మనకి ఇక్కడ చూడండి సార్. కలికి మేడ భద్రం పేద బతుకు చింద్రం. అంటే పెద్ద పెద్ద మేడలు భద్రంగానే ఉంటున్నాయి, పేద వాళ్ళ బతుకు మాత్రం చింద్రం అవుతున్నటువంటి వార్త మనకి ఈరోజు నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. మీ పైన ప్రజలకి ఇంకా నమ్మకం రావాలంటే ఇప్పటికే వచ్చింది సార్. మీరు చేపట్టే హైడ్రా ఏదైతే పని ఉందో అది చాలా ముమ్మాటికి మంచిది సార్, చాలా మంచి కార్యక్రమం. అక్రమ నిర్మాణాలను తొలగించి ప్రభుత్వ భూములను చెరువులను పరిరక్షించడమే ఈ యొక్క హైడ్రా యొక్క ముఖ్య లక్ష్యం. ఆ హైడ్రా ఏర్పరిచినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. యువత నుంచి కానీ, మా ఇంకా మేధావుల నుంచి కానీ, పెద్ద పెద్ద విద్యావంతుల నుంచి కానీ మీకు మంచి సపోర్ట్ ఉంది సార్ ఈ విషయంలో. కానీ మీరు పేదల ఇండ్లకు ఇక్కడ చూడండి సార్, వాళ్ళ ఎక్కడ వాళ్ళ బతుకులు చింద్రమైనట్టుగా మనకు పేపర్లలో ఇవ్వడం జరుగుతుంది, న్యూస్లలో కూడా రావడం జరుగుతుంది సార్. అలాంటి అపవాదు మనకద్దు సార్. ఎవరైతే పెద్దలు మీరు ఫస్ట్ ఆ మంత్రుల ఏవైతే బఫర్ జోన్లో ఉన్నాయో, ఏదైతే ఎఫ్డిఎల్ ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నాయో ఆ ఇండ్ల పైన కనుక మీరు చర్యలు తీసుకుంటే ప్రజలలో మీ పైన ఇంకా నమ్మకం పెరుగుతుంది. మీరు చేసేటువంటి హైడ్రా పని ఇంకా ముందుకెళ్తుంది. దానికి అందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తారు సార్. సో ఆ హైడ్రాకు సంబంధించిన వార్తే ఆ హైలైట్. చెరువులను ఎవ్వరు ఆక్రమించినా కూడా చెరసాలకే అనేటువంటి వార్త మనకి ఈరోజు న్యూస్ పత్ర అన్ని న్యూస్ పత్రికల్లో కూడా అదే హైలైట్గా మారింది. మరి ఇక్కడ చూసినట్టయితే తేలియాడే డబుల్ ఇండ్లు రంగారెడ్డి జిల్లా ఇంజాపూర్లోని దిలావర్పూర్ చెరువులో బఫర్ జోన్లో. మరి ఇక్కడ చూసినట్టయితే గత ప్రభుత్వం ఏదైతే పేదల కోసమని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ మనకు కట్టిందో అవి మొత్తం బఫర్ జోన్లోనే ఉన్నాయి. పది ఎకరాలలో పన్నెండు పన్నెండు వందల తొంభై ఆరు కుటుంబాల కోసం జీ ప్లస్ వన్తో మనకి ఇక్కడ నిర్మాణాలు చేసినట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా మొత్తం వాటర్లోనే మునిగిపోయినట్టుగా, కింద కింద ఫ్లోర్ లెవెల్ వాటర్లోనే మునిగిపోయినట్టుగా మరి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఈ నిర్మాణం ఉన్నదో మరి దీన్ని కూలగొడతారా లేకపోతే పేదలకు అట్లాగే పంచుతారా? ఇది తొందరగా సత్వర నిర్ణయం తీసుకొని దీన్ని ప్రజలకు కనుక అందించినట్టయితే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది.
మరి ఇక్కడ చూసినట్టయితే ధరణి స్థానంలో భూమాత రీసర్వే చేపట్టి భూ ఆధార్ కార్డులు టైటిల్ గ్యారంటీ అమలుకు కార్యాచరణ, కౌలుదారు చట్టం రెండు వేల పదకొండు అమలు, కౌలు రైతులకు రుణ అర్హత కార్డులు. మరి ఇక్కడ చూసినట్టయితే ఏదైతే గత ప్రభుత్వము ధరణి అనేటువంటి ఒక పాలసీ తీసుకొచ్చి ఒక పాస్బుక్లు కొత్త పాస్బుక్లు ఇవ్వడం జరిగిందో పట్టాదారు పాస్బుక్లు, దానిలో చాలా అవకతవకలు జరిగినాయి, అది పారదర్శకంగా లేదు అనేటువంటి ఆ విచారణ వ్యక్తం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే గత ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ధరణి అనే పోర్టల్ స్థానంలో భూమాత పోర్టల్ను తీసుకొచ్చి వాటిలో కొన్ని సవరణలు తీసుకొస్తుందంట. ఇక్కడ చూస్తే పార్ట్ బిలో ఉన్న పద్దెనిమిది లక్షల ఎకరాల సాదా బైనామా దరఖాస్తులకు పరిష్కారం. సాదా బైనామాలో ఇంకా చాలా మందికి భూ పరిష్కారం కావాల్సి ఉన్నది. మరి దాని ద్వారా ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చేటువంటి భూమాత ద్వారా ఇంకా భూముల పరిష్కారం కాక అన్న మధ్య అన్నదమ్ముల మధ్యలో ఎక్కడైతే భూములలో పంచాయతీలు గెట్టులలో గొడవలు జరుగుతున్నాయో వాటిపైన తొందరగా పరిష్కారం చూపాలని ప్రభుత్వానికి విన్నగించుకుంటూ, మరి అది ధరణి అయినా భూమాత అయినా ఏ మాత అయినా పేద ప్రజలకు భూముల పంచాయతీలు ఉన్న వాళ్ళకి, భూములలో లొల్లులు ఉన్న వారికి వారికి వాళ్ళ పాస్బుక్ వాళ్ళపైన ఉంటుంది, భూమి వేరేటోళ్ళ దగ్గర ఉంటుంది, వేరే దగ్గర ఉంటుంది. మరి భూమి వీళ్ళ దగ్గరనే ఉంటుంది, పేరేమో వేరేటోళ్ళ దగ్గర ఉంటుంది. అలాంటి సమస్యలను మీరు సత్వరమే వాటిని పరిష్కరిస్తారని వేడుకుంటూ, అది ఏదైనా మంచిదే, పేద ప్రజలకు కావాల్సింది ఏంది? న్యాయం కావాలి, వాళ్ళ సమస్యకు పరిష్కారం కావాలి. అది భూమాతగా మారుతుందా లేకపోతే ధరణిగా ఉంటుందా అనేటువంటి సమస్య ప్రజలది కాదు. ప్రజల సమస్యను తేల్చేటువంటి ఒక మంచి పోర్టల్ను మీరు ఏదైనా తీసుకురండి, ప్రజల సమస్య తొందరగా సాల్వ్ అయిపోతే అదే సరిపోతుంది. మరి అదే విషయం చూసుకుంటే ఇక్కడ హైడ్రా అనుమతిస్తేనే ఇంటి నిర్మాణం. ఇక్కడ నుంచి ఎవరైనా కూడా ఒక చట్టం తీసుకురాబోతున్నారు. హైడ్రాలో కూడా అప్లికేషన్ పెట్టుకోవాలి మనం ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే. ఇది హైడ్రా అనుమతిస్తేనే మీ ఇంటి నిర్మాణానికి పర్మిషన్ వస్తుంది. ఎందుకోసం? ఇది బఫర్ జోన్లో ఉన్నదా లేకపోతే ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నదా అని తేల్చుకోవడానికి హైడ్రా అనుమతులు కంపల్సరీ. హైడ్రాకు అటువంటి చర్యలు, అటువంటి అనుమతులను ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక గెజిట్ రిలీజ్ చేయబోతుంది అనేటువంటి వార్తలు మనకు పేపర్లలో వస్తున్నాయి. వేములవాడలో హైడ్రా గుబులు, మూలు మూలవాగు పరివాహంలో అధికారుల సర్వే. మనం అన్నామా, జిల్లా కేంద్రాలలో కూడా, జిల్లాలలో కూడా, పట్టణ ప్రాంతాలలో కూడా ఈ హైడ్రా సేవలు రావాలి. మరి చాలా మంచి విషయం ఇది. వేములవాడలో ఎక్కడ చూసినా ఇరుకు రోడ్లు ఉంటాయి, లేదంటే ప్రభుత్వ మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్లలో ఆల్రెడీ నిర్మాణాలు చేపట్టిల్లు. ఆ మూలవాగు ఏదైతే ఉంటుందో అక్కడ ఆ వాగే వేములవాడకు చాలా అందం. నీళ్ళైతే ఉండయి కానీ ఆ వాగు వేములవాడకి చాలా అందం. అలాంటి మూలవాగు ఆ పక్క పక్కన ఏదైతే ఉంటుందో ఆ ఎంటీ ప్లేసులలో కొన్ని అక్రమ నిర్మాణాలు జరిగినాయి. వాటిని గుర్తించి కలెక్టరేట్కి నిన్న కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చినట్టుగా ఇక్కడ మనకి వార్త మనకి ఈరోజు హైలైట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టుగైతే రియల్ ఎస్టేట్ సర్వనాశనం, ఇది రేవంత్ సర్కారు పాపం. మరి ఏదైతే రియల్ ఎస్టేట్ సర్వనాశనం అనేటువంటి వార్త మనకు ఈ మధ్యలో చాలా పేపర్లలో ఇవ్వడం జరుగుతుందో సార్, రియల్ ఎస్టేట్ సర్వనాశనం అనేటువంటి వార్త అంటే రియల్ ఎస్టేట్ నాశనం కావాలని ప్రభుత్వం చూడలేదని నా ఉద్దేశం సార్. ఎందుకోసం అంటే హైడ్రా అనేటువంటి ఒక సంస్థ మంచి సదుద్దేశం కోసం తీసినప్పుడు తీసుకొచ్చినప్పుడు భూములు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామమే. ఎందుకోసం అంటే కొందరు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి సార్, ఏదో ఒక లోన్ తీసుకొని డబ్బులు తీసుకుంటారు, ఆ డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులు పెట్టి ఒక భూమి కొనుక్కోవాలని ఆలోచిస్తారు. అంతే పోయి ఏదో ఒక భూమి కొనుక్కోవడానికి ఇప్పుడు అవకాశం లేదు. మంచి ఆలోచన వచ్చింది ప్రజలలో, ఆలోచించే అవకాశం వచ్చింది హైడ్రా వల్ల. హైడ్రా ఒకవేళ కనుక లేకపోతే చెరువులలోనో కబ్జాలు చేసిన భూములలోనో ఆ భూములు కొనుక్కొని ఆ దొంగ సర్వే నెంబర్లను సృష్టించినటువంటి వాటిని కొనుక్కొని ప్రజలు మోసపోయే వాళ్ళు. కానీ ఈ హైడ్రా వచ్చినప్పటి నుంచి ప్రజలలో ఒక మంచి ఆలోచించే తెలివి వచ్చింది, ఆలోచించే అవకాశం వచ్చింది. మనం కొనుక్కునే భూమి ఎఫ్టిఎల్ జోన్లో ఉండద్దు, బఫర్ జోన్లో ఉండద్దు, మిగతా జోన్లలో ఎక్కడైనా మంచి భూమి అయితేనే కొనుక్కుందాం అంటే భూమి మంచిది, దాని యొక్క పత్రాలు అన్నీ చూసుకొని అది ఏ జోన్లో ఉన్నది అనేది చూసుకొని కొనుక్కునేటువంటి ఆలోచన కలిగించినటువంటి ఒక మంచి సంస్థే ఈ హైడ్రా. దీనికి అందరు సపోర్ట్ ఉన్నది. అలా ఉండాలి. అంటే ఒక ప్రభుత్వం కనుక ఒక మంచి చర్యకు పూనుకుంటే ప్రజలలో అది ఒక ఆలోచన రేకెత్తించాలి. అలాంటి ఆలోచన రేకెత్తించినటువంటి ఒక చర్యే ఈ హైడ్రా. హ్యాట్సప్ రేవంత్ రెడ్డి గారు, దీనికి మీ ఫుల్ సపోర్ట్ ఉంటుంది. దయచేసి మీరు ఇది కంటిన్యూషన్ చేయాలి. మీరున్న అన్ని సంవత్సరాలు, మీరు ఎన్ని రోజులు మీ ప్రభుత్వం ఉంటే అన్ని రోజులు ఈ హైడ్రా పని చేసుకుంటూనే పోవాలి. కానీ పేదల బ్రతుకులను ఒకసారి ఆలోచించండి, పెద్దల ఇండ్లు కూల్చండి. మనం ప్రతిరోజు వీడియోలలో చెప్పేది అదే, పెద్దల ఇండ్ల పైన మీరు దానిపైన చర్యలు తీసుకోండి. పేదలది అక్రమమైతే వాళ్ళకి పునరావాసం. A P deputy C M Pawan Kalyan కూడా దానిపైన ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎవరైతే ఈ అక్రమానికి పాల్పడతారో పేదల పైన వాళ్ళకి పునరావాసం కల్పించి మేము చర్యలు తీసుకుంటాం, ఒకవేళ కనుక మా దగ్గర దాన్ని ప్రారంభిస్తే అనేటువంటి వ్యాఖ్య చేశారు. దాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని పేదలకు పునరావాసం కల్పించి వాళ్ళని అక్కడి నుంచి తీసేయండి. ఎందుకంటే ఎప్పుడైనా చెరువులకు నీళ్లు వస్తూనే ఉంటాయి, వాళ్ళు అక్కడున్నా ఇబ్బందే. మీరు చేసేది మంచి చర్య, కానీ వాళ్ళకు ఒక పునరావాసం ఏర్పరిచి మీరు హైడ్రాకు ముందుకు తీసుకెళ్తే చాలా మంచిగా ఉంటుంది. మీకు ధన్యవాదాలు సార్. మరి ఇక్కడ చూసుకుంటే వెలుగు దినపత్రికకు వస్తే నిర్మాణాలు ఆక్రమం అయితే మీరే కూల్చేసుకోండి, లేదంటే మేమే కూల్చేస్తాం. Good decision. మరి ఎందుకోసం అంటే మీరు కూల్చుకోవాలి, లేదనంటే వాళ్ళే వచ్చి కూలగొడతారు. ఇక లేదు మాకేం అవసరం లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి, గవర్నమెంట్ వచ్చి రెండే నిమిషాలల్లా ఒక లైన్ ఇట్లా అంటే మొత్తం కింద పడుతుంది. అంటే అంత మంచి టెక్నాలజీ జేసీబీలు తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. హై టెక్నాలజీ జేసీబీలు గవర్నమెంట్ తీసుకొచ్చింది. మరి ఇక్కడ చూసినట్టయితే మెడికల్ కాలేజీలపై హరీష్ వర్సెస్ దామోదర్ రాజ నరసింహ. మరి ఇక్కడ చూసినట్టయితే ఎనిమిది మెడికల్ కాలేజీలకు మేమే తెచ్చినాం, హరీష్ రావు జీవోలు ఇచ్చినంత మాత్రాన తెచ్చినట్టు కాదు మంత్రి దామోదర్ రాజ నరసింహ. హరీష్ రావు గారు అండ్ దామోదర్ రాజ నరసింహ గారు. మరి సార్ హరీష్ రావు గారు చాలా హార్డ్ వర్కర్. గత ప్రభుత్వం అన్ని జిల్లా కేంద్రాలలో కూడా మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొన్నిటికి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవోలు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలను ఇప్పుడు మీరు ఏర్పరుస్తున్నారు. Good decision sir. అది ఎవరు చేసినా మంచి పనే. అది వాళ్ళ ప్రభుత్వంలో శాంక్షన్ అయిందా, మీ ప్రభుత్వంలో శాంక్షన్ అయిందా అనేది ఇక్కడ ప్రజల సమస్య కాదు సార్. అది దాన్ని ఏర్పాటు చేస్తున్నారా లేదా అనేది ప్రజలకు ముఖ్యం. మరి అలాంటి వార్తలు మీరు న్యూస్లో ఇవ్వడం, మీరు మీరు ఫైట్ చేసుకుంటారు చేసుకోండి, కానీ ప్రజలకు కావాల్సింది ఏంది సార్? మెడికల్ కాలేజీలు కావాలి. మీరు అది ఏర్పరిచినందుకు, జీవోలు ఇచ్చినందుకు గత ప్రభుత్వానికి, ఇప్పుడు అమలు చేసినందుకు మీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇది ఈరోజు మన తెలంగాణ న్యూస్ పేపర్లోని హైలైట్ న్యూస్. మరి మనకి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.